ఆర్టీసీ కార్గో సేవల్లో జంగారెడ్డిగూడెం డిపో ముందంజలో ఉందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అసిస్టెంట్ ట్రాన్స్పోర్ట్ మేనేజర్ లక్ష్మీ ప్రసన్న వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. ఆర్టీసీ కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాల్లో భాగంగా శనివారం జంగారెడ్డిగూడెంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో ఆర్టీసీ డిపో వద్ద ప్రారంభమైన ర్యాలీ పలు ప్రధాన వీధుల్లో కొనసాగింది. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ ఆర్టీసీ కార్గో సేవలపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తున్నామన్నారు. త్వరలోనే డోర్ పికప్లు కూడా ప్రారంభించనున్నామన్నారు. కార్గో సేవల్లో జంగారెడ్డిగూడెం డిపో మొదటి 3 స్థానాల్లో ఒకటిగా ఉందని తెలిపారు. దీనికి కృషి చేస్తున్న అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. అనంతరం డిపో మేనేజర్ పిపివి గంగాధరరావు మాట్లాడుతూ ఆర్టీసీ కార్గో డోర్ డెలివరీ సేవలను ప్రజలకు చేరువ చేసేందుకు మాసోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ కార్గో డోర్ డెలివరీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిపో అసిస్టెంట్ మేనేజర్ వరలక్ష్మితో పాటుగా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆదరించండి, ఆదరించండి కార్గో డెలివరీ.
దీనికి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ డిపో మేనేజర్స్, అట్లాగే మా ఆర్ఎంఈస్, సిఏలు, ఇలా వాళ్ళ డ్రైవర్లు ఏంటి, హమాలీస్ ఏంటి, ఆ కస్టమర్స్ మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళకు ఒక నమ్మకం పెట్టి ఈ యొక్క కార్గో బిజినెస్ చాలా బాగా ముందుకు వెళ్ళిపోతుందండి. పెట్టుబడులను వ్యాపారం ఇది. అందువల్ల మీరు అందరూ కూడా 85 కౌంటర్లో ఏపీఎస్ఆర్టీసీ డోర్ డెలివరీ సౌకర్యం కల్పించామండి. మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని కంటిన్యూ ఇయర్ అంతా కంటిన్యూ ఉంటుందండి. అంటే ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే ఈ డోర్ డెలివరీ ఉందని మీకు అందరికీ చెప్పడం, ఈ మంత్ అనే కాకుండా కంటిన్యూ సంవత్సరం అంతా ఉంటుందండి. మీ బంధువులకి, మిత్రులకి అందరికీ కూడా చెప్పండి. ఇక్కడ చాలా బాగా చేస్తున్నారండి జంగారెడ్డి డిఎం గారు. అందరిలో డిఎం గారు కూడా కార్గో అంటే చాలా ఇష్టమైన సబ్జెక్ట్ ఆయనకి, చాలా బాగా చేస్తున్నారు. హైయెస్ట్ గ్రోత్ కూడా చాలా 3 డిపోల్లో జంగారెడ్డిగూడెం బాగా కనపడుతుంది. ఇక్కడ సహకరించిన యూనియన్ లీడర్లందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అట్లాగే సిఏ గారికి, డిఎం గారికి, ఆ తర్వాత మా ఆర్ఎంఈ సత్యబాబుకి అందరికీ కూడా మరొకసారి ఏపీఎస్ఆర్టీసీ తరఫున కార్గో తరఫున నమస్కారాలు చెప్తూ.
ఈ కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. గత నెల 20వ తారీఖు నుంచి ఈ జనవరి 19 వరకు కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా జంగారెడ్డి డిపోలో కూడా కార్గో డోర్ డెలివరీని ప్రజలందరికీ చేరువ చేయడంలో భాగంగా ప్రజలందరికీ దీని గురించి అవగాహన కల్పించే భాగంగా ఈరోజు కార్గో డోర్ డెలివరీ ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అతి తక్కువ సమయంలో అతి తక్కువ రేటుతో మరి డోర్ డెలివరీ అనేటువంటి సౌకర్యాన్ని మరి ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మరి ప్రజలందరూ కూడా విరివిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఈ సంవత్సరం టార్గెట్ 250 కోట్లు ఇచ్చారు మన గౌరవ ఎండి గారు. ఆ టార్గెట్ రీచ్ అవడానికి రకరకాలుగా ప్రయత్నాలు, అందులో భాగంగా ఏదైతే కార్గో డోర్ డెలివరీ ఉందో దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేసి ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కళ్ళకి చేరే విధంగా రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానిలో భాగంగా మరి డోర్ డెలివరీని పెంచే భాగంగా మరి ఈ రోజున మరి ఈ జంగారెడ్డి డిపోలో కార్గో డోర్ డెలివరీ మీద మరి ర్యాలీ నిర్వహిస్తున్నాం.
ఏపీఎస్ఆర్టీసీలో ఇప్పుడు ఈ డోర్ మాసోత్సవం కార్యక్రమం కండక్ట్ అవుతుందండి. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అండి. మీకు తొందరలోనే డోర్ పికప్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాం అండి. ఏపీఎస్ఆర్టీసీలో రేపాల రేపట్లో సర్క్యులర్ వస్తుంది. అట్లాగే హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో కూడా డోర్ డెలివరీ స్టార్ట్ అవుతుందండి వారం 10 రోజుల్లో. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా 170 కోట్లు ప్రాఫిట్లో ఉందండి. చాలా సంతోషం అండి. దీనికి సహక.